మరి పిల్లగా ఇవాళ జరిగేటి పండగ తిన్నది తాగింది మరి చూడరారా అని ఈరోజు ఈ నాగారం గ్రామంలోన అందరిని విడనాడి అందరితో గొప్ప పేరు తెచ్చుకున్న వ్యక్తి, అందరి మన్ననలను పొంది ఆరుగురు చెల్లెళ్ళను విడనాడి ఓ చెల్లెను పోగొట్టుకున్నా ఇంకా ఐదుగురు చెల్లెళ్ళ విడిచిపెట్టి కానరాని లోకాన ఇల్లు కట్టుకున్న యాదగిరి కుమరన్న గారు లేరని, ఇవాళ తిన్నది తాగింది ఎవరు చూడరారని 66 ఏటలు కోసుకొని విందు విభోజనం చేసిన వచ్చిన ప్రజలందరూ చాలు చాలని ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. కానీ రామా రామా అనరా అనరాకున్న చెవులతోని విను అన్నారు. రామా అని అంటే రవుతడ్డం రాదాట, భగవంతా నీదే దయా అని మొక్కుతే బండడ్డం రాదాట. ఈరోజు తిన్నది తాగింది వాళ్ళు చూడరారా అని యాదగిరి కుమరన్న గారి పేరు మీద, యాదగిరి కుమరన్న గారి పేరు మీద ఇవాళ అక్కలు చెల్లెళ్ళు మేనగోడలు కథ చెప్పిస్తున్నారు. చెప్పబోయే కథ ఆడిబిడ్డ అపురూప సుందరి కథకు సెలవు వచ్చింది. చాలా కష్టమైన కథ. కథకాడికి వచ్చి లొల్లి పెడితే కథ అర్థం కాదు, సినిమా పోయి లొల్లి పెడితే సినిమా అర్థం కాదు. చదువు బడిలోన కూర్చొని అల్లరి చేస్తే చదువు కూడా అర్థం కాదు. మేమేమో కథ చెబుతా అంటే మీరు అల్లరి చేసిండ్రా, గట్టుకు మరిగిన కుక్కల శాస్త్రం అవుతుంది మా బతుకు. అల్లరి చేయకుండా ఇంటే ఒగ్గు కథ అల్లరి చేసినట్టయితే కథ బొగ్గు అవుతుంది. చెప్పబోయే కథ మాత్రం యాదగిరి కుమరన్న గారి పేరు మీద అపురూప సుందరి కథ. కథ మొదలు పెడుతున్నాము. కథ మొదలు పెట్టే ముందు నన్ను గన్న నా తల్లి దండము రామ రామ, నన్ను గన్న నా తల్లి దండము రామ రామ రామ, ఇయ కూసున్న కురబడికి దండము రామ రామ రామ, ఇయ నిలబడ్డ సభకు దండము రామ రామ రామ, ఇయ నిలబడ్డ సభకు దండము రామ రామ రామ, అట్లా ఇవ్వలేలే పట్టము దేవా రామ రామ రామ, వారు కూడా ఏరవట్టన రామ రామ రామ, ఇయ ఎవరేలే దేశము రామ రామ రామ, వారు కూడా ఏరవట్టన రామ రామ రామ, ఇయ వారు కూడా ఏరవట్టన రామ రామ రామ, ఇయ ఎండికొండ బౌడికొండ రామ రామ రామ, ఇయ వాడు శంకరుడు రా రాము రామ రామ. ఎండి కొండ బౌడి కొండ ఏలవాడు లోకాల శంకరుడు గరళ కంఠుడు గౌరి మనోహరుడు నీలకంఠుడు నిత్యాది నందుడే. ఇయ్యా దండివాడు శంకరుడు రా రాము రామ రామ. శంకరుని భార్య ఓరి శంకరుని భార్య రామ రామ. యా అమ్మవారు పార్వతీదేవి రామ రామ రామ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తి భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. యా ఆదిశక్తి అమ్మవారు రామ రామ రామ. ఓరి ఆదిశక్తి అమ్మవారు రామ రామ రామ. అమ్మోరు పార్వతీదేవి రామ రామ రామ. అయ్యో తల్లి అమ్మోరు పార్వతీదేవి రామ రామ రామ. పార్వతి పరమేశ్వరుల భక్తులు యావత్ ప్రపంచం మీద నేర్పులున్నారు. అందులోపల భూలోక నగరం లోపల బుద్ధిమంతుల పట్టణం అనంగా కుంతలగిరి పట్టణమే. కుంతలేశ్వరపురి పట్టణాన్ని పరిపాలన చేస్తున్న రాజు పేరు కుంతలేశ్వర రాజు. కుంతలేశ్వర మహారాజు భార్య ఆడివిల్ల శకుంతలమ్మ. వాళ్లకు ఏడి మీద ఎట్ల మందలే రామ రామ రామ. ఏడి మీద ఎట్ల మందలు రామ రామ. వన్నెకు సవలచ్చే రామ రామ. వాళ్ళకు ఆవులాది మందాలు ఉన్నాయి రామ రామ రామ. కుంతలేశ్వరపురి పట్టణాన్ని పరిపాలన చేసేటి రాజు పేరు కుంతలేశ్వర మహారాజు. కుంతలేశ్వర మహారాజు భార్య శకుంతలమ్మ. వాళ్ళకు ఏటి మీద ఎట్ల మంద, పాడి మీద బర్ల మంద, వన్నెకు సవలచ్చ ఆవుల మందలు గోవుల మందలు వాళ్ళకు ఉన్నాయి అమ్మలారా. ఏంటంటే వాళ్ళ ఇంట్లో పిండితోని సమానం, బంగారం అంటే బానిసై తిరుగుతున్నది. వాళ్లకు అట్ల సంపద ఇట్ల భాగ్యం ఉన్నది. కానీ ఏంటెవరి పాలు బంగారం ఎవరి పాలు? ఆడదై పుట్టినప్పుడు అవతారం ఎత్తినప్పుడు ఆడదానికి కనిసత్తని పేరత్తది, కనుక చచ్చిపోతే ఆడదానికే పేరు రాదు.
శంకర భగవంత ఓ సర్వేశ్వర, నా రాత పాడవడనని ఆ తల్లి కలకల కలకల కంటతడ తీసుకుంటా నడింట్ల శంకరుని పేరు మీద ఒక్క లింగము తయారు చేసి నడింటి లోపల మొక్కంగా ఆ తల్లి మొక్కిన నోముల పుణ్యాల ఫలానా ఆ తల్లి గర్భసానిద్దరు కమల పిల్లలు కొడుకులు పుట్టిండ్రు. ఇద్దరు కమల పిల్లలు కొడుకులు పుడితే రామలక్ష్మణులని పేరు పెట్టుకుంటారు కదా, అందరు పెట్టుకునే పేరు నేనెట్లా పెట్టుకుంటున్నానని. ఆగో పొద్దున వచ్చేవాడు సూర్యుడు, రాత్రి వచ్చేవాడు చంద్రుడు. సూర్యుని పేరు చంద్రుని పేరు గలవన్నని పెద్ద కొడుకు పేరు సూర్యసేన రాజు, చిన్న కొడుకు పేరు చంద్రసేన రాజు అని పేరు పెట్టుకున్నది. పెద్ద కొడుకు సూర్యసేన రాజు, చిన్న కొడుకు చంద్రసేన రాజు అని పేరు ఎప్పుడు పెట్టను? ఇంత ఇంత కన్న కొడుకులే రాము రామ రామ, వాళ్ళు పెరిగి పెద్దగా అయితే ఉన్నారే రాము రామ. అవలాల చూడండి, మానవుడు ఒక కాడ నిలబడితే మానవుడు ఆగుతాడు, కానీ జరిగేటి కాలం ఎక్కడన్నా ఆగుతుందా? జరిగిన కాలాన్ని ఆపడం ఎవరి తరము కాదు, జరగబోయేది చెప్పడం కూడా ఎవరి తరము కాదు. పెద్ద కొడుకు సూర్యసేన రాజు, చిన్న కొడుకు చంద్రసేన రాజు అని పేరు పెట్టుకొని కొడుకుల ఎంతంగా పెంచంగా 5 ఏళ్ల కుమారులు పెరిగితే 5 ఏళ్ల కొడుకులు తీసుకుపోయి చదువు బల్లల్లో చదివిపిస్తుంది ఆ తల్లి శకుంతలాదేవి. కచ్చిరి కాడనేమో కుంతలేశ్వర మహారాజు రాజ్యం ఏలుతాండు, ఇంటికాడ కొడుకుల పట్టుకొని సంబరపడుతుంది ఆడి వెళ్ళ శకుంతలమ్మ. వాళ్ళు ఇంత ఇంత కన్న కొడుకులే రామో రామ. ఇంత ఇంత కన్న కొడుకులే రామ రామ రామ, అయ్యా పెరిగి పెద్ద అయితే ఉన్నారే రామ రామ రామ. ఎంతంగా పెంచంగా కుంతలేశ్వరపురి పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు రాజు పేరు కుంతలేశ్వర మహారాజు నవ్వరారా. కుంతలేశ్వర రాజు భార్య పేరు శకుంతలమ్మ. కోటి నోముల పుణ్యాన ఫలానా ఆ తల్లి గర్భసాన ఇద్దరు కమల పిల్లలు పుడితే పెద్దోడు సూర్యసేన రాజు, చిన్నోడు చంద్రసేన రాజు అని పేరు పెట్టుకున్నది. ఇంతింత కన్న కొడుకులు వాళ్ళు 20 ఏళ్ళ కొడుకులు పెరిగానమ్మా.
20 ఏళ్ళ కొడుకులు పెరిగే వరకల్లా తల్లి అనుకుంటుంది భగవంతా. అందుకే అంటాడు ఈ భూప్రపంచం మీద ఏ ఈడు లోపల జరిగే కార్యక్రమం అనేది ఆ ఈడు లోపల జరగాలి. ఈడీడు కలవాలి, అందుకోవాలి, బుర్ర బుర్ర కలవాలి, భోజనం చేయాలి. నచ్చినోడు గిచ్చిన చాలు, కోరుకున్నోడు కొంగు పట్టిన చాలన్నారు. భగవంతా నా కొడుకులు ఇద్దరు పెరిగి పెద్దగా అయితాండ్రు. ఇవాళ రేపు కాలం మంచిగా లేదు, బట్టగాల్చి మీదేసి బదలం చేసే కాలం వచ్చింది. కాలం మీద మన్నువాడా ఇంటికాడ ఆడిపోరు ఎదిగిన పోరు ఉన్నట్టయితే ఇంటి మొగన్ని ఎంకులు ఆడుకుంటుంది. ఇంటి లోపల ఎదిగిన కొడుకున్నట్టయితే ఇంటి ముందటనే భార్యను ఎంకులు ఆడుకుంటాడు. వారికి 15 ఏళ్ళు పడతాయో 18 ఏళ్ళు పడతాయో పడయో కాలేజీ పోతాండు, అటే కథం అవుతాండ్రు. ఇవాళ రేపు కాలం మంచిగా లేదు. ఎదిగిన కొడుకులకు నా కొడుకులకు పెళ్లి చేయను అన్నది. భర్త వచ్చినాక భర్తతోటి సదిపోరు పెట్టుకొని ఓ నాద ప్రాణేశ్వర పుణ్యమాది పురుషుండా పూసల్లద్దారమా మెడలోన బతుకమ్మ నా మేలి బంగారమా నాదా నాదా మన గర్భస్థాన ఎదిగిన కొడుకులు ఇద్దరు, పెద్ద కొడుకు సూర్యసేన రాజు, చిన్న కొడుకు చంద్రసేన రాజు. ఇద్దరు కొడుకులు కోరికతోటి పెళ్లి చేద్దామని చెప్పంగా భార్య మాట భర్త తీయడు, భర్త మాట భార్య తీయది. భార్య భర్తలిద్దరు సతి బొమ్మ పురుషులు ఏకాస్తలైతే సర్గాది లోకం మెచ్చునన్నారు. సరే పర్వాలేదు బామా, నీ ఇష్టమే నా ఇష్టం, మన కొడుకులకు ప్రేమతోటి పెళ్లి చేద్దామని. ఆగో తూర్పు దేశము డుల్లానపురి పట్టణం ఉంచెల్లి మేనొల్ల పిలగన్లు వాళ్ళు కూడా కమల పిల్లలే. ఇక్కడ వీళ్ళు కమల పిల్లలే, అక్కడ వాళ్ళు కూడా కమల పిల్లలే. పెద్ద కోడలి పేరేమో సూర్యప్రభ, చిన్న కోడలి పేరు చంద్రప్రభ. సూర్యప్రభనేమో సూర్యసేన రాజుకు, చంద్రప్రభనేమో చంద్రసేన రాజుకు. కలతోటి కళ్యాణమైనా కళ్యాణం వాళ్ళు ఎత్తారే. కలతోటి కళ్యాణమైనా అంత సంపద ఉన్నది. కలతోటి కళ్యాణమైనా కళ్యాణం వాళ్ళు ఎత్తారే. ప్రేమతోటి పెళ్ళినైనా పెళ్లి వాళ్ళు ఎత్తారే. శుక్రాంబరధరం విష్ణువు శశివర్ణము చతుర్భుజం ప్రసన్న వదనము ధ్యాయ సర్వ విఘ్నో ప్రశాంతయే అగజ ఆనన పద్మార్గము గజనన మార్నిశము అనేక దంతం భక్తాన ఏకదంతము భస్మయే. వాళ్ళు కంతలంతా వచ్చినారు కళ్యాణం ఇస్తానేమా. అరే రే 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 రే. ఇద్దరు కొడుకులకు పెళ్ళయింది కానీ కొడుకులను పోరు వీధికెళ్ళి లేపి ఇంట్లోకి తీసుకుపోవన్నంటే.